ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
లూకా సువార్త 19వ అధ్యాయం.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరోయని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి యుండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానైయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహింపరచుదాం. ఒక వ్యక్తి సంతోషముతో యేసుక్రీస్తుని చేర్చుకుంటున్నాడట. ఎలా చేర్చుకుంటున్నాడట చెప్పండి? మీ ముఖాల్లో సంతోషం ఉందా? లేదు. మీ ముఖాల్లో ఆనందం ఉందా? లేదు. ఇద్దరు ముగ్గురు నలుగురు అంతే. మిగతా ముఖాలన్నీ ఎట్లున్నాయంటే ఏమవుతుందో అనే భయం. ఈ వ్యక్తి గురించి బైబిల్ గ్రంథంలో మీరు అనేక సార్లు క్రైస్తవులు అనేవారు వినుంటారు, ఎన్నో ప్రసంగాలు జరుగుంటాయి. కానీ ఈరోజు స్పెషల్గా ప్రత్యేకంగా యేసుక్రీస్తు ప్రభు ఈ వ్యక్తిని మన ముందుకు తీసుకొచ్చి మనతో మాట్లాడుతున్నాడు. అతని గురించి ఏం రాయబడి ఉందంటే అతను ధనవంతుడట. ఎవరట? జక్కయ్య అనే వ్యక్తి ఎవరు? ధనవంతులు. డబ్బు ఉన్న వారికి ఏముంటుందంటే గర్వం ఉంటుంది. అందరు చెప్పండి, అది సహజంగా చాలామందిలో కనబడుతుంటుంది. వినయం కలిగిన వారు చాలా తక్కువ ఉంటారు. ఇతరులో గర్వం ఉండొచ్చు, అహంకారం ఉండొచ్చు. కొంతమందికి క్రైస్తవులుగా అయినా లోక సంబంధంగానైనా కానీ వారి అందాన్ని బట్టి, వారి చదువుని బట్టి, వారి పదవిని బట్టి, వారి స్టేటస్ని బట్టి, వారికి ఉన్న టాలెంట్ని బట్టి సహజంగా ఏముంటుందంటే గర్వం ఉంటుంది. అయితే ఇతడు ధనవంతుడట.
రెండోదిగా సుంకపు గుత్తదారుడు అంటే పన్ను ప్రతి ఒక్కరి దగ్గర వసూలు చేసేవాడు. ఈ వసూలు చేయటంలో చాలామందిని పీడిస్తూ ఉండేవాడు. ఇప్పుడు చూడండి, మనం చూస్తుంటే 5%, 10% వడ్డీకి ఇచ్చి వడ్డీకి తీసుకునే వాళ్ళు ఎట్లుంటారండి? వాళ్ళని చూడగానే ప్రజలకి చాలా అసహ్యత కలుగుతుంది. ఎందుకంటే వారు భయంకరంగా ప్రజలని వారి రక్తాన్ని తాగుతూ ఉంటారు. వాళ్ళు మంచి వాళ్ళు అని ఎవరు చెప్పరు. డబ్బు తీసుకునేటప్పుడు అవసరాన్ని బట్టి ఏదో మాట్లాడుతుంటారు, కానీ అలాంటి వారిని చూసినప్పుడు అసహించుకుంటారు. దయాదాక్షిణ్యం లేని వాళ్ళండి వీళ్ళు, నిజంగా ఎంత మూర్ఖులు అనేటువంటి మాట అలాంటి వారి గురించి అనుకుంటారు. ఇంత డబ్బు ఉంది కదా, మాలాంటి వాళ్ళకి సహాయం చేస్తేనే చచ్చిపోయేటప్పుడు తీసుకుపోతారా అనే మాటలు అంటుంటారు. అట్లా ఈ విధంగా ఈ వ్యక్తిని చాలామంది అనుకున్నారు. అట్లా ఈ పొట్టోనికి ఎందుకింత ఇంత డబ్బుంది అని ఎన్నో రీతులుగా సహజమైన ధోరణిలో నేను చెప్తున్నాను, ఇలా తిట్టుకొని ఉండొచ్చు. ఎందుకంటే వసూలు చేసేవాడు, ప్రజలను పీడించేవాడు, అందరి దగ్గర డబల్ డబల్ తీసుకునేవాడు. అతను మంచి వ్యక్తి కాడు, అతనికి మంచి సాక్ష్యం లేదు, అతనికి మంచి పేరు లేదు. అతని జీవితం ఎట్లుందంటే నిజంగా చెప్పాలనుకుంటే మనుష్యులకి చాలా హేయకరంగా ఉంది. అంటే అందరూ చూసి అతనిని అసహించుకునే విధంగా ఉంది. డబ్బున్నవాడు కాబట్టి ఎదుట అనలేరు, ఎందుకంటే అవసరానికి ఎప్పుడైనా అతనిని వాడుకోవచ్చు అని. ఇప్పుడు మన చుట్టుపక్కల పరిస్థితులలో బాగా ఉన్నవారు సహజంగా వారి జీవితాలు అన్నీ ఉంటే మనం లోపట ఏమున్నా పైకి మాత్రం వాళ్ళతో ఏమనలేము, అవసరత వస్తుంది. అదేవిధంగా ఈ జక్కయ్యని చూసినప్పుడు అందరూ కూడా ఏమనుకున్నారంటే, అమ్మో ఇతను దుర్మార్గుడు, ఇతని జోలికి పోవద్దు, రూపాయికి బదులు 10 రూపాయలు వసూలు చేసే స్వభావం కలిగిన వాడు. అంటే ప్రజలు ఎంతో సఫర్ అయ్యారు, ప్రజలు ఎంతో కష్టపడ్డారు ఆయనతో. కానీ ప్రజలకి చాలా అంటే అతని గురించినటువంటి చెడు సాక్ష్యం, అతనిని ఏదో విధంగా ఆయన విషయంలో తిట్టుకుంటూ ఉండేవారు. అలాంటి వ్యక్తట యేసుక్రీస్తు గురించి విన్నాడట. ఈరోజు నువ్వు ఎటువంటి వ్యక్తివైనా ఎవరి గురించి వింటున్నావు అంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఎంత మూర్ఖుడైనా, ఎంత దుర్మార్గుడైనా, ఎంత ద్రోహి అయినా, ఎంత పాపి అయినా యేసయ్య గురించి విన్నప్పుడు, క్రీస్తును గురించిన వార్త తెలుసుకున్నప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా మార్పు జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఎందుకు అంటే ఒక పాపి పరిశుద్ధుని గురించి విన్నప్పుడు, ఒక మూర్ఖపు జీవితంలో జీవిస్తున్న వ్యక్తి మంచి మరి ప్రేమ కనికర స్వరూపుడైన యేసయ్య గురించి వింటూ ఉన్నప్పుడు సహజంగా దేవుని ఆత్మ కార్యం జరిగిస్తుంటుంది. ఇతను యేసుక్రీస్తు యెరికో పట్టణానికి వస్తున్నాడని తెలుసుకున్నాడండి. ఎందుకు? ఈయన యెరికో పట్టణంలో ఉంటూ ఆ పట్టణంలో అందరి దగ్గర డబ్బు వసూలు చేస్తూ సాక్ష్యం లేని జీవితం, రెండవదిగా మూర్ఖపు జీవితాన్ని అగపరుస్తూ కనపడుతుంది. అందుకని ఎవరు కూడా ఆయనని కేర్ చేసేవారు కాదు. ముందు డబ్బులు అడిగినా వెనక తిట్టుకునేవారు, శపించేవారు, కొంతమంది తిట్టేవారు, కొంతమంది అసహించుకునేవారు, కొంతమంది ఈరోజు నీ ముందు ప్రజలు బాగా మాట్లాడుతూ నీ వెనక ఇలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారేమో. నీ గురించి ప్రజలు నీ ఎదుటికొచ్చినప్పుడు చాలా చక్కగా మాట్లాడుతూ నీ వెనక ఎన్నో రీతులుగా గుసగుసలాడుకునే పరిస్థితులు నీకు ఎదురవుతున్నాయేమో. నీ గురించి చాలా మంచి మాటలు చెప్తూ నీ వెనక నీ గురించే నింద అవమానం పెట్టేవారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి స్థితిలో ఉన్న ఇతను క్రీస్తు గురించి వినట యేసు ప్రభు ఈ మార్గం గుండా వెళ్తూ ఉన్నాడని తెలిసి ఆయన ఏం చేశాడంటే అక్కడ మేడి చెట్టెక్కి యేసు ప్రభు వెళ్తున్న స్థలంలో ఆ యొక్క చెట్టు మీద కూర్చొని చూస్తున్నాడు. ఎందుకంటే ఆయనకు ఒక ఆశ ఉంది, యేసుక్రీస్తుని చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. అంటే ఆయన జీవితంలో మారాలనే ఆశ లేదండి, చూడాలనే ఆశ ఉంది. ఏముంది? కొంతమంది చూడాలని వస్తారు, ఏంటో చూద్దామని వస్తారు. అదేవిధంగా యేసు ప్రభు ఎవరో చూడాలని ఆశపడ్డాడంట, కానీ యేసు ప్రభువుని నమ్ముకొని మారిపోవాలని రాలేదు ఆయన. ఆ చెట్టెక్కింది చూడాలని మాత్రమే ఆశ కలిగి ఎక్కాడు. ఎవరైనా ఏంటి ఈయన గురించి బాగా మాట్లాడుకుంటున్నారు అని విన్నాడు కాబట్టి ఎక్కారు. ఈరోజు కూడా ఏ చూద్దాంలే ఒకసారి చర్చికెళ్ళి అని వచ్చావేమో, చూద్దాంలే టీవీ ప్రోగ్రామ్ అని చూస్తున్నావేమో, చూడాలని వచ్చిన నువ్వు క్రీస్తు చేత పట్టబడబోతున్నావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఎందుకంటే నువ్వు చూస్తున్న వారు ఎవరు అంటే, నువ్వు చూస్తున్న దేవుడు ఎవరంటే నీకు క్షమాపణ అనే భిక్ష పెట్టే దేవుడు, నీకు విమోచన ఇచ్చే దేవుడు, నిన్ను క్షమించే దేవుడు, నీ పాపానికి విడుదల ఇచ్చే దేవుడు, నీ కోసం రక్త బలియాగము చేసిన దేవుడు, నీ గురించి భూమి మీద మానవ రూపంలో జన్మించి నీ పాపాలకి విమోచన విడుదలిచ్చి నీకంటూ ఒక మంచి గమ్యాన్ని ఇచ్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఇంత తెలియదు ఈ జక్కయ్యకి, కానీ యేసు ప్రభు చాలామంది రోగులు స్వస్థపరుస్తున్నాడట, బాగు చేస్తున్నాడట. చూడాలని ఆశ జక్కయ్య కలిగింది, కానీ యేసు ప్రభుకి ఏం కలిగిందంటే నన్ను చూడాలని కోరుకుంటున్న వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళాలని ఆశ కలిగింది. ఈ రాత్రి నువ్వు చూడాలి యేసయ్యనని ఆశ కలిగి ఉంటే యేసు ప్రభు నీ హృదయంలోనికి వచ్చేస్తాడు ఆయన. ఆమేన్. నీ జీవితంలోనికి వచ్చేస్తాడు యేసయ్య, నీ అంతరంగంలోకి వచ్చేస్తాడు యేసయ్య. ఎందుకంటే ఒక చిన్న నీ ఆశ, ఒక చిన్న నీ కోరిక యేసయ్య ఏం చేస్తాడంటే అది చూసి నీ జీవితాన్నే మార్చేస్తాడండి. అందుకని ఇతను చూడాలని ఆశ కలిగి ఉంటే యేసు ప్రభు వస్తా ఉన్నాడు. కొన్ని వందల మంది, వేల మంది ఆయనను వెంబడించవచ్చు. చాలామంది ఆయన చుట్టూ ఉన్నారు, ఆయన్ని ప్రేమించేవారు ఉన్నారు, మీద పడేవారు ఉన్నారు, ఆయనను స్వస్థత కొరకు ఆయన తాకేవారు ఉన్నారు, బాగు కొరకు ఏడ్చేవారు ఉన్నారు. కానీ యేసు ప్రభుకి ఎవరిని దగ్గరికి వెళ్ళాలని ఆశ కలిగిందంటే ఆ జక్కయ్య దగ్గరికి వెళ్ళాలని ఆశ కలిగింది. చూడాలని ఆశ కలిగి వచ్చిన వ్యక్తికి యేసయ్య తాకాలని ఆశ కలిగిందండి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ రాత్రి అసలు యేసయ్యకి చిన్న ఆశ నీలో చూస్తే, యేసయ్య చిన్న ఆ కోరిక నీలో చూస్తే నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆ చిన్న ఆశ, ఆ చిన్న కోరిక జక్కయ్య జీవితంలోకి ఎవరు నడిపించిందంటే, అందరు వెంబడిస్తున్నా, చుట్టూ అందరూ ఉన్నా, తన చుట్టూ తనని ప్రేమించేవారున్నా, తనని పిలిచేవారున్నా, స్వస్థత కొరకు కోరుకునేవారున్నా, డైరెక్ట్గా వచ్చి మేడి చెట్టు కింద నిలబడ్డాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకు అంటే, నువ్వు నన్ను చూడాలనుకున్నావు కదా, నేను నీతో పాటు నీ ఇంటికి రావాలనుకుంటున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతి. నువ్వేమో నన్ను చూడాలని కోరుకున్నావు, నేనేమో నీ కోరికను చూసిన నేను ఏకంగా నీ ఇంటికే రావాలని ఆశ కలిగి ఉన్నాను. ఎంత ప్రేమ అండి యేసయ్యది. ఈరోజు చిన్న ఆశతో నువ్వు ఈ మందిరంలో అడుగు పెట్టావేమో, ఒకవేళ ఇక్కడికి వెళ్తే బాగుపడతానని అడుగు పెట్టావేమో, ఇక్కడికి వెళ్తే ఏదైనా నా జీవితంలో జరగదా అనే ఆశతో అడుగు పెట్టావు. నీ చిన్న ఆశ పెద్ద అద్భుతాన్ని చేయబోతుంది. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతించాలి. నీ చిన్న కోరిక దేవుని బలమైన కార్యాన్ని చేయబోతున్నది. నీ హృదయంలో కలిగే ఆ చిన్న తలంపు నీ జీవితానికి రక్షణని, స్వస్థతని, విడుదలనివ్వబోతుంది. అందుకని యేసయ్య ఏం చేశాడంటే, ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఆ చెట్టు కిందకు వచ్చి నిలబడి, జక్కయ్య త్వరగా దిగు, నేను నీ ఇంటికి రావాలనుకుంటున్నాను. ఎంత సంతోషం అంటే, ఇక జక్కయ్య చూడాలనే ఆశ కలిగి ఉన్నాడని ఇంటికి రావాలని అనుకోలేదండి. కానీ ఈ వ్యక్తిని చూసిన యేసయ్య అంటున్నాడు, దిగు త్వరగా, ఎందుకో తెలుసా, నేను నీతో పాటు నీ ఇంటికి వచ్చేస్తా. ఆ దారిని వస్తుంటే అందరూ అడిగారు, యేసయ్య ఒకసారి మా ఇంట్లో అడుగుపెట్టి వెళ్ళవా అంటే వెళ్ళలేదండి. ఆ రోడ్డు మీద ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. ఈ యెరికో పట్టణానికి వచ్చావు కదా, తల మీద ఒకసారి చేయి పెట్టి వెళ్ళరాదు అని ఉండొచ్చు, ఒక్కసారి నీ పాదం మా ఇంట్లో పెట్టరాదు అని ఉండొచ్చు. ఎంతోమంది ఆయనను వెంబడించిన వారు ఒక్కసారి మమ్మల్ని చూడయా అని ఉండొచ్చు. కానీ వీళ్ళందరి దగ్గరికి యేసయ్య వెళ్ళలేదు. కానీ ఆశ కలిగిన జక్కయ్య ఇంటికి వెళ్ళటానికి యేసయ్య నిలబడ్డాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి నీకు స్వస్థత పొందాలని చిన్న ఆశ, నీకు మారు మనసు పొందాలని చిన్న ఆశ, నీవు త్రాగుడు మానేయాలని ఒక చిన్న ఆశ, నిజంగా నా జీవితం బాగుపడాలని ఒక చిన్న ఆశ నీ లైఫ్ మొత్తం మార్చేయబోతుంది. ఆమేన్. నీ చరిత్రను మార్చబోతుంది. ఎందుకు అంటే నీలో నేను ముందుగా చెప్పాను కదా, నువ్వు ప్రిపేర్ అయ్యే విధానాన్ని బట్టే దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నీ సిద్ధపాటును బట్టే పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతం చేస్తాడు. ఇక్కడ చూడండి, అందరేమో ఆయన చుట్టూ వెంబడిస్తున్నారు, పాపం కనబడట్లేదని యేసయ్య ఏం చేశాడండి, ఎవరి సహాయం అడగలేక అడిగినా నవ్వుతారు ఆయనను చూసి, చెట్టెక్కి చూస్తున్నాడు. అందుకని యేసు ప్రభు డైరెక్ట్గా చెట్టు కిందకు వచ్చి నిలబడి అంటున్నాడు, జక్కయ్య త్వరగా రా, ఎందుకు తెలుసా, వీళ్ళందరూ రమ్మన్నారు వెళ్ళలేదు, నేను ఎందుకు వస్తున్నానంటే నీలో ఉన్న ఆశను బట్టి నువ్వు నాకు కావాలా. ఆమేన్. నువ్వు నాకు కావాలి జక్కయ్య, అందుకే నేను నీ ఇంటికి వస్తాను. చూడండి, సంతోషంగా దిగాడట చెట్టు. ఆనందంతో తన ఇంటిలోకి ఎవరిని చేర్చుకున్నాడంటే యేసయ్యని. ఈ రాత్రి నీ హృదయంలోకి, నీ జీవితంలోకి యేసు ప్రభుని ఎట్లా చేర్చుకోవాలి నువ్వు? సంతోషంగా, సంతోషంగా. ఎందుకంటే నీ జీవితంలో ఉన్నవన్నీ పోవాలంటే, సంతోషం రావాలంటే యేసయ్య నీ హృదయంలోకి రావాలా. ఎందుకు జక్కయ్యకి అంత సంతోషం కలిగిందంటే, సంతోషం ఎవరిలో ఉంది? యేసయ్యలో ఉంది. సమాధానం ఎవరిలో ఉంది? యేసయ్యలో ఉంది. పాపక్షమాపణ ఎవరిలో ఉంది? ఆయనే ఈయన ఇంటికి వచ్చేస్తున్నాడంటే ఎంత సంతోషం ఉంటుంది. ఈ రోజు వరకు జక్కయ్య ఇంటికి ఎవరు అడుగు పెట్టలే. ఎందుకు? అట్లాంటి వ్యక్తి, అంత పిసినారి, అంత మొండివాడు, అలాంటి భయంకరమైన వ్యక్తి దగ్గరికి చూసడానికి వచ్చిన వారు లేరు, మాట్లాడడానికి వచ్చిన వారు లేరు. ఆ ఇంటికి చాలామంది అంటారు కదా, కాకి కూడా వచ్చి తినదంటారు. ఎందుకు? అటువంటి వ్యక్తి ఇంటికి యేసుప్రభు అంటున్నాడు, నేను నీ ఇంటికి వస్తాను, నీతో కలిసి భోజనం చేస్తాను. గట్టిగా చప్పట్లు కొట్టుదాం, దేవుని స్తుతిద్దాం. అందరు లేచి నిలబడండి. ఇప్పుడు కళ్ళు మూసుకోండి. ఇక అందరు కళ్ళు మూసుకొని, ఈ రాత్రి యేసు నీతో మాట్లాడా? ఇక నీ హృదయం తెరు, నీ నోరు తెరు, ఎట్టు చూడొద్దు. ప్రభు నీతో మాట్లాడితే, ఆయన స్వరము నువ్వు వింటే, నీ హృదయం తెరిచి, ఇక నీ నోరు తెరిచి ప్రభుకు మొరపెట్టా. క్రొత్తగా ఈరోజే వచ్చావా? యేసు ఎవరో నీకు తెలీదా? అయితే యేసు ఎవరంటే ఎలాంటి పాపినైనా క్షమించే దేవుడు ఆయన. యేసు ఎవరంటే నీతి లేని నీ జీవితానికి నీతినిచ్చే దేవుడు ఆయన. పాపములో ఉన్న నిన్ను పవిత్రుడిగా మార్చే దేవుడు ఆయన. నీకు భిక్షని, క్షమాపణని ఇచ్చే దేవుడు ఆయన. నిన్ను రక్షించే దేవుడు, నీకు క్షమాభిక్ష పెట్టే దేవుడు. ఇప్పుడు నీ రెండు చేతులు పైకెత్తు, కళ్ళు మూసుకో, యేసయ్యని పిలువిక. జక్కయ్యగాని ఆశ కలిగి ఎదురు చూసినట్లు ఈ రాత్రి యేసు ఎంతో ఆశతో యేసయ్యని పిలువు. అయ్యా, నా హృదయంలోనికి రా. నీ నోరు బాగా తెరువిక. పరిశుద్ధాత్మ, thank you Holy Spirit. ఇప్పుడే హృదయంలోనికి యేసుని పిలువు. నిజంగా నీ జీవితం అలసిపోయిన స్థితిలో ఉన్నావా? నీకంటూ కూడా సాక్ష్యం లేదా? నీ బ్రతుకంత చెడిపోయిందా? నువ్వు పాపములో శాపములో బ్రతుకుతున్నావా తల్లి? నిన్ను చూసి కూడా ప్రజలందరూ వ్యర్థంగా మాట్లాడుకుంటున్నారా? ఈ రాత్రి నీకు శుభవార్త. నువ్వెంత పాపివైనా, ఎంత ద్రోహివైనా, ఎంత దుర్మార్గుడివైనా, ఎంత వ్యసనపరుడివైనా, ఎంత త్రాగుబోతువైనా, నీ పాపం నిన్ను పట్టుకున్నా యేసు నిన్ను క్షమించాలని ఆశ కలిగి ఉంటున్నాడు. నీ హృదయంలో ఒక చిన్న ఆశతో ప్రార్థన చెయ్యి రాత్రి. యేసు నువ్వు రా యేసయ్యా. నాతో కలిసి మాటలు చెప్తారా? నేను చెప్తున్న మాటలు నాతో కలిసి చెప్పండి. యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు దేవుడువని రక్షకుడవని నేను నమ్ముతున్నాను. తండ్రి, తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును క్షమించి నీ రక్తములో నా పాపములని కడిగి నన్ను నీ బిడ్డగా స్వీకరించండి. యేసయ్యా, నా హృదయంలోనికి రండి, నాకు దేవుడిగా ఉండండి. నా పాపాలు క్షమించినందుకు వందనాలు. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఎయిడ్స్ అయినా, కిడ్నీ ప్రాబ్లం అయినా, ఫిట్స్ అయినా, స్టమక్లో ఏ ప్రాబ్లం అయినా, కిడ్నీ ఆ యొక్క గర్భసంచి ప్రాబ్లం అయినా, ఆస్తమా అయినా, హార్ట్ ప్రాబ్లం అయినా, మీ శరీరంలో ఏ వ్యాధి ఉన్నా ఇప్పుడే యేసు మిమ్మల్ని తాకుతున్నాడు.
तू दौड़ आता है,
స్వస్థత జరగబోతుంది ఇప్పుడే.
मुझे उठाता है।
స్వస్థత జరగబోతున్నది.
हालेलुया।
నజరేయుడైన యేసు నామములో ప్రతి వ్యాధిని మేము గద్దిస్తున్నాం. ప్రతి రోగం మీద అధికారం తీసుకుంటూ నీ రక్త ప్రోక్షణ జరుగుతుండగా ఎముకల్లో, కీళ్ళల్లో, కండరాల్లో, కిడ్నీలో, హార్ట్లో, ఊపిరితిత్తుల్లో, లివర్లో, కళ్ళల్లో, చెవుల్లో, బ్రెయిన్లో, ప్రతి అవయవంలో యేసు నామములో స్వస్థతలు జరుగును గాక. నడుములో, కీళ్ళల్లో, ఎముకల్లో, కండరాల్లో, మాంసంలో అన్ని వ్యాధుల నుంచి యేసు నామములో స్వస్థత జరిగినందుకు వందనాలు. స్వస్థపరిచినందుకు వందనాలు ప్రభువా. స్వస్థపరిచినందుకు వందనాలు. స్వస్థపరిచినందుకు వందనాలు. స్వస్థపరిచినందుకు వందనాలు. Thank you ప్రభువా, స్తోత్రం. నీ బిడ్డలు అనేకులను స్వస్థపరిచావు.
అందుని బట్టి మహిమ నీకే, యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ శరీరాన్ని చెక్ చేసుకోండి. స్వస్థత పొందిన వారు పరిగెత్తుకుంటారండి. ఏం జరిగిందమ్మా?
కాళ్ళు సంవత్సరంన్నర నుంచి అవుతుంది, నడుస్తలేను నేను. వణుక్కుంటా బాడీ అంతా వణుకుతుంది. ఇలా నాకు కాళ్ళు వణుకుడు తక్కువ అయినాయి ఇప్పుడే.
ఎంతకాలం నుంచి బాధపడుతున్నావు?
సంవత్సరంన్నర అవుతుంది నాకు.
సంవత్సరం నుంచి వణుకుడు, నడవలేవు, వణుకుతూ ఉంటావు.
సంవత్సరంన్నర నడవలేను, వణుకుతూ ఉంటుంది.
ఈ రాత్రి ఇక్కడికి వచ్చినాక ప్రభు స్వస్థపరిచాడు.
ఇప్పుడు
ఇప్పుడు వణుకుడు లేదు, ఫ్రీగా నడుస్తున్నావు.
వణుకుడు లేదు, ఫ్రీగా నడుస్తాను.
సోదరి చూడండి, సంవత్సరం నుండి నడవలేదట, వణుకుడట. ఈ రాత్రి ఆరాధనలో ఆమెను దేవుడు స్వస్థపరిచాడు. ఒకసారి స్పీడ్గా అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళరా, పరిగెత్తాలి త్వరగా. బాడీ మొత్తం షేక్ అయిద్దట, సంవత్సరం నుంచి నడవలేని కండిషన్. కానీ ఈ రాత్రి మీరు చూశారు, ఆరాధనలో స్వయంగా యేసయ్య ఈ బిడ్డను స్వస్థపరిచాడు. ఆమేన్. షేక్ అయింది శరీరం, నడవలేని స్థితి, చాలా కష్టంతో వచ్చింది. ఎక్కడి నుండి వచ్చావమ్మా?
మందమారి నుంచి వచ్చిన.
ఇప్పుడు బాగుంది, ఫ్రీ అయిపోయింది, ఏం వణుకుడు లేదు.
ఫ్రీ అయిపోయింది, ఏం లేదు.
ఈ రాత్రి ఎవరు నిన్ను స్వస్థపరిచింది?
దేవుడు యేసయ్య.
ఏ దేవుడు? యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇప్పుడు బాగుండే, ఇప్పుడు ప్రార్థన చేయంగానే తక్కువైంది.
నడువు నొప్పి, ఒక్క నిమిషం. నడువు నొప్పితో ఎంతకాలం నుంచి బాధపడ్డావు?
నేను ఒక 3 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను.
3 సంవత్సరాలు నడువు నొప్పితో బాధపడ్డావు. ఇప్పుడు నొప్పి లేదు నీకు, ఫ్రీ అయిపోయింది.
ఇప్పుడు నొప్పి లేదు, ఫ్రీ అయిపోయింది.
ఎవరు స్వస్థపరిచారు?
దేవుడు స్వస్థపరిచాడు, యేసయ్య.
ఏ దేవుడు? యేసయ్య. వెళ్ళమ్మా, వెళ్ళు. ఏమైందమ్మా?
నాకు 3 నెలల క్రితం పక్షవాతం వచ్చిందండి. అప్పుడు దేవుడు స్వస్థపరిచిండు. మళ్ళీ తర్వాత మళ్ళీ రెండోసారి స్ట్రోక్ కూడా వచ్చింది. అప్పుడు కొంచెం కొంచెం పని చేసుకోగలుగుతున్నా కానీ విపరీతమైన బరువుతోటి అసలు 1 వీక్లో నేను 1 కేజీ పెరిగిపోయి అట్లా నేను ఇప్పుడు 70 కిలోల వరకు వచ్చినాయి. నేను అయితే బరువు ఎలా తగ్గాలని బాగా ఏడుస్తూ ఉన్నాను. అన్న పని నేను చేసుకోలేక మాట్లాడడానికి, ప్రార్థన చేసుకోవడానికి, పాటలు పాడడానికి కూడా నాకు బాగా ఆయాసం వస్తూ ఉండేది. అలాంటిది ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు నేను ఏకీభవించినప్పుడు నా ఒళ్ళంతా తిమ్మిరిలాగా అనిపించింది అనమాట. అంటే పైనుంచి కింద వరకు కూడా దేవుడు నన్ను తాకిండు అని అంత ఫ్రీ, అంటే లావు ఉన్నా కానీ బరువు తేలిగ్గా అనిపిస్తుంది.
ఇప్పుడు చేతులు కాళ్ళంతా ఫ్రీ అయిపోయింది. బరువు అంటే బాడీలో ఉన్న ఒక బరువు బయటికి వెళ్ళిపోయింది.
అవునండి, దేవుడు స్వస్థపరు.
యేసే స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. వెళ్ళు తల్లి.
కీళ్ళ నొప్పులు వచ్చినాయి 3 సంవత్సరాల నుంచి కీళ్ళల్లో.
కీళ్ళ నొప్పులు ఎన్ని సంవత్సరాల నుంచి? 3 సంవత్సరాల నుండి కీళ్ళ నొప్పులు. ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు నాకు అనుకోకుండా కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది.
ప్రార్థనలో నొప్పులన్నీ పోయాయి, ఇప్పుడు ఫ్రీ అయిపోయింది.
ప్రార్థనలో కొంచెం నొప్పులు ఫ్రీ అయిపోయింది.
వెళ్ళు. 3 సంవత్సరాల నుండి బాధపడిందండి. రాత్రి ఎవరండి కరెంట్ షాక్ కొట్టిందంటే ఎవరు తాకారు చెప్పండి?
వెళ్ళు,
నడుము నొప్పి మమ్మీ, 2 నెలల నుంచి నడుము నొత్తుంది. ఇప్పుడు తేలిగ్గా అయిపోయింది, నడుము ఫ్రీ అయిపోయింది.
బాడీ ఫ్రీ అయిపోయింది. వెళ్ళు,
అండి నాకు 1.5 year before చిన్నగా ఫైర్ యాక్సిడెంట్ అయింది. అయితే మా అత్తయ్యకి బాగా చేతబడి శక్తుల వల్ల పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. అత్తయ్యని మామయ్యని తీసుకొచ్చిన నేను వారి కోసం అని వచ్చిన. అయితే ఆ ఫైర్ యాక్సిడెంట్ వల్ల 1.5 ఇయర్ నుంచి ఇంకా మోకరించి ప్రార్థన చేయడానికి కాలు సరిగ్గా సహకరించట్లేదు. వచ్చిన దగ్గర నుంచి ఇబ్బంది పడుకుంటేనే కూర్చోవడం కూడా సరిగ్గా కూర్చోనికి రాదు. ఇప్పుడు మళ్ళీ ప్రేయర్లో ఉన్న తర్వాత చల్లని స్పర్శ వచ్చి నన్ను తాకిందండి. చాలాసేపటి నుంచి మోకరించి ఉన్నానండి.
ఇప్పుడు నొప్పి ఏమీ లేదు, ఫ్రీ అయిపోయింది.
దేవుడికి వందనం. లేదండి, ఫ్రీ అయిపోయిందండి 1.5 ఇయర్ నుంచి అండి.
1.5 ఇయర్ నుంచి బాధపడ్డావు. ఈ రాత్రి వేసే స్వస్థపరిచాడు.
అవునండి, దేవుడికి వందనాలండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? వెళ్ళు. ఏమైంది తల్లి?
ఈ చెవులల్లో దురదలు పెట్టేది. ఒక 3-4 ఇయర్స్ నుండి బాధపడుతున్నా, చాలా ఏడుస్తున్నా, ఇది ఏదైనా రోగం కావచ్చని. అప్పటి నుండి ఇక్కడికి వస్తున్నా, ఏదో ఒక రోజు స్వస్థత జరుగుతుందని ఏడుచుకుంటూ ప్రార్థన చేస్తున్నా. నాకు చల్లగా కడుపు బ్రెయిన్లో నుండి మొత్తం ఇక్కడ లంగ్స్ వరకు చల్లగా వచ్చి నాకు స్వస్థత జరిగింది. దేవుడు నన్ను స్వస్థపరిచాడు.
ఇప్పుడు దురదలు లేవు.
లేవా, ఓ 4 ఇయర్స్ నుండి బాధపడుతున్నాను.
ఎన్ని సంవత్సరాలు బాధపడ్డావు? 4 ఇయర్స్ నుండి. చల్లగా తాకింది ఎవరు? గట్టిగా చెప్పాలా?
ఏసయ్య.
ప్రతి శనివారం సాయంత్రం జరిగే స్వస్థత కూడికలో, లేదంటే రెండు శుక్ర శని ఆదివారాలు జరిగే కూడికలో ఎన్నో కార్యాలు ప్రభు ఇక్కడ చేస్తున్నాడు. నువ్వు రావడమే కాక అనేకులు తీసుకునిరా. వచ్చిన నువ్వు విశ్వసించు, దేవుడు కార్యం చేస్తాడు.
గత 15 రోజుల నుండి నాకు ఒళ్ళంతా బరువుగా ఉండే. అసలు నేను ఈరోజు ప్రేయర్కు రాలేనేమో అనుకున్నాను. వచ్చి ప్రేయర్లో ఏకీభవించగానే నా కాళ్ళకెళ్ళి చల్లని నీళ్ళు వచ్చినాయా అన్నంత సడన్గా నేను కళ్ళు తెరిచి చూసిన, ఆ వాటర్ వచ్చినాయా ఏంది, చల్లని గాలి వచ్చిందా అని చూసేసరికి ఇక నాకు ఒళ్ళంతా తేలిక అయిపోయింది.
Praise the Lord. ప్రతి ఒక్కరు చెప్పే సాక్ష్యం అదే.
మంచిగా అనిపించింది.
ఎవరండి? పరిశుద్ధాత్మ దేవుడు మీ మధ్యలో తిరుగుతున్నాడు. ఈ టైంలో సమస్యలు ఉన్నవారు, అప్పులు ఉన్నవారు ప్రార్థన చేసుకోండి. ఇక్కడ ఏ కార్యాలు జరిగాయో మీ జీవితంలో అదే జరగబోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. వెళ్ళు తల్లి.
ఒంగోలు నుండి సాక్ష్యం చెప్పుకోవడానికి వచ్చానమ్మా. నేను వచ్చిన కానీ తలనొప్పి. ఒంగోలులో 7,000 స్పాన్సర్ చేశాను బాబు కావాలని. బాబు పుట్టాడు. మళ్ళీ స్పాన్సర్ చేద్దాము సాక్ష్యం చెప్పుకోవాలని వచ్చి నా ఒంటి మీద ఉన్న గోల్డ్ స్పాన్సర్ చేసేసాను. తలనొప్పి వచ్చిన కాడ నుంచి జర్నీ చేశాను మేడం. తలనొప్పి తగ్గిపోయింది మీరు ప్రేయర్ చేయగానే.
దేవుడు స్వస్థపరిచాడు. చూడండి, తను స్పాన్సర్ చేసిందంట ఒంగోలు సభల్లో 7,000 రూపీస్ ప్రభుకి ఇచ్చింది. ప్రభువుని అడిగింది, చక్కటి కొడుకుని ఇచ్చాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టండి. మళ్ళీ తను బెల్లంపల్లికి వచ్చి స్పాన్సర్ చేసి సిక్లో ఉంది, అయినప్పటికీ దేవుడు స్వస్థత ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. వెళ్ళి
స్పాన్సర్ చేశాను. అయితే నాకు జాబ్ లేదమ్మా అప్పుడు.
జాబ్ లేదు,
అయితే సండేలు ఇవ్వట్లేదని నేను కూడా మానేశాను. అయితే నాకు దేవుడు జాబ్ ఇచ్చాడు. మళ్ళీ సండేలు కూడా చర్చికి వెళ్ళడానికి నాకు సమయం ఇచ్చాడు.
సండే అవకాశం కూడా వచ్చే జాబ్ దేవుడు నీకు ఇచ్చాడు.
అది ఇచ్చాడు.
Praise the lord. Sponsor చేశాక చూడండి గొప్ప అవకాశం. వెళ్ళు తల్లి.
ఒక ప్లాట్ కిరికిరి ఉండేది, అది సాల్వ్ అయిపోయింది. వాగ్దాన భూమికి స్పాన్సర్ చేసి
వాగ్దాన భూమికి ఇచ్చాక ల్యాండ్ విషయంలో కిరికిరి ఉండే, దేవుడు దాన్ని తీసేశాడు.
వాళ్ళే వచ్చి నువ్వే చేసేసుకో అని చెప్పి.
నీకే ఇచ్చేశారు. Praise the lord. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం.
జనవరి మంత్లో ఒకసారి వచ్చి సాక్ష్యం చెప్తాను. నా వైఫ్కి నాకు గొడవలు ఉన్నాయి. తర్వాత నేను ప్రామిస్ ల్యాండ్ గురించి ఒక సాక్ష్యం విని నేను కూడా దేవుని గురించి ట్రై చేసిన. సో తర్వాత నుంచి వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అన్ని టాక్స్ అన్నీ జరిగిపోయి మళ్ళీ మేమిద్దరం కలుసుకున్నాం. మీరు ఆ సాక్ష్యం చెప్పిన రోజు మీరిద్దరు కలిసి వస్తారు అని కూడా చెప్పినారు. సో నా భార్య నాతో పాటు వచ్చింది.
Praise the lord. నిజంగా ఇది దేవునికి మహిమండి. సహోదరుడు స్పాన్సర్ చేయటం ద్వారా తన జీవితంలో కోల్పోయిన కుటుంబ జీవితం కట్టబడింది. ఈరోజు నెక్స్ట్ ఆ రోజు సాక్ష్యం చెప్పినప్పుడే నేను చెప్పాను, నెక్స్ట్ నీ భార్యతో వస్తావని. తన స్టేజ్ మీదకి రావడానికి సిగ్గుపడుతుంది. అయినా తన కుటుంబాన్ని నిలబెట్టిన యేసయ్యకే మహిమ. నువ్వు ప్రభుకి ఇచ్చిన ద్వారా సిగ్గుపరచబడతావా, గనపరచబడతావా? అది
Thank you.
నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడతావో, నువ్వు ఎప్పుడైతే రిపెంట్ అవుతావో, నువ్వు ఎప్పుడైతే సత్యాన్ని తెలుసుకుంటావో నీ జీవితం మారిపోతుంది అంతే.
సంవత్సరాల తరబడి నీ క్రైస్తవ జీవితం ఏ విధంగా ఉన్నదో పక్కకు పెట్టాయి. కానీ 2017లో ఎందుకు ఇక్కడ నడిపించబడ్డావంటే నువ్వు ఒక కెరటం లాగా లెగాలా, లెగాలా, లెగాలంతే.
జహీరాబాద్ పట్టణస్థులకు శుభవార్త. 24, 25, 26, 27 తేదీల్లో అల్లిపూర్లో సభలు జరగబోతున్నాయి. మాతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు అడుగు పెడుతున్నాడు. కుంటివారు నడవబోతున్నారు, గుడ్డివారు చూడబోతున్నారు, మూగవారు మాట్లాడబోతున్నారు. ప్రతి పాపి జీవితం మారబోతుంది. నీవురా, నీతో పాటు అనేకులను తీసుకొనిరా.
ఆ యూదా గోత్రపు సింహం జహీరాబాద్ పట్టణంలో అడుగుపెట్టి నీ సంఖ్యలను తెంచబోతుండగా, సేవకులారా ఇదే మా ఆహ్వానం, సంఘ విశ్వాసులకు ఇదే ఆహ్వానం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి ఈ సభలకు నడిపించును గాక. May God bless you all. Praise the Lord.
Praise the Lord.
సిస్టర్ గారు చెప్పినటువంటి వాక్యం చూసినట్లయితే మేము కూడా ఎంతో ఉద్యమంగా ఉండి మరి మా సంఘాలను ఆ విధంగా నడిపించుకోవాలి. వారు ఎన్నో ఆత్మను రక్షించడానికి మరి సువార్త ప్రకటన ఎంతో మాకు ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక ప్రసంగము 100 మందిని మార్చొచ్చు, కానీ ఒక అద్భుతము 1000 మందిని కూడా మార్చగలుగుతుంది. అలాంటి అద్భుతాలు దేవుడు ఆయన ద్వారా జరిగించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచుతున్నాడండి.
మరి జనం అంటే అస్సలు ఈ గ్రౌండ్ కూడా పట్టదు, అంత జనాలు వస్తున్నారు. నిజంగా చాలా కళ్ళంటే నీళ్లు కూడా తిరిగే సాక్ష్యాలు నిజంగా ఈరోజు విన్నామండి. నిజంగా ప్రజలందరికీ మంచి ఉద్యోగం కలిగిందండి.
నిజంగా దేవుని ప్రేమలో దిగజారిపోయిన పరిస్థితి నుంచి తిరిగి ఉజ్జీవింపబడి మొదటి ప్రేమను పొందుకునే స్థితి దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.